హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sujji's World. 60 సంవత్సరాలు దాటితే వృద్ధాప్యం వచ్చేసింది, నా జీవితం ఇంతటితో ముగిసిపోయింది, ఇంకా నాకు మిగిలిన జీవితం లేదు అని ఆలోచించడం కరెక్టేనా? 60 సంవత్సరాలు వస్తే నిండు నూరేళ్ల జీవితం అయిపోయినట్టేనా? ఇంకా కృష్ణ రామ అంటూ కూర్చోవాల్సిందేనా? ఏమీ చేయకూడదా? వాళ్ళకంటూ కొన్ని సంతోషాలు కొన్ని ఇష్టాలు ఉండవా? 60 సంవత్సరాలు వస్తే ఇంట్లో సైలెంట్గా కూర్చోవాలా? ఒక బొమ్మలా దిష్టి బొమ్మలా పక్కన ఉండాలా? పనికిరాని వస్తువులు ఒక మూలన పడుండాలా? ఇది కరెక్టేనంటారా? మరి 60 సంవత్సరాలు వస్తే ఇలానే ఉండాలి కదా, మనకంటే ముందు వాళ్ళు అందరూ ఇలానే ఉంటున్నారు కదా, అందుకే మనం కూడా అలానే ఉండాలి అని ఆలోచించకండి. మీరు ట్రెండ్ని ఫాలో అవ్వకూడదు, ట్రెండ్ని సెట్ చేయాలి. ఇలా మీ ఇష్టాలను ఆనందాలను చంపుకొని బ్రతకాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. మీ మిగిలిన జీవితాన్ని సంతోషంగా ఆనందంగా గడపండి. మీ జీవితం ముగిసేలోపు వెనక్కి తిరిగి చూసుకుంటే అన్ని సంతోషాలు ఉండాలి. ఒకే ఒక్క జీవితంలో అన్ని మంచి మంచి ఆలోచనలే ఉండాలి. ఆనందాలు గుర్తు రావాలి, అనుభవించిన బాధలు గుర్తు రాకూడదు. ఏ మనిషికైనా చివరి కోరిక ఏముండాలో తెలుసా? నా జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే సంతోషాలు ఎక్కువగా కనిపించాలి. కష్టాలు కన్నీళ్లు ఉంటాయి, కానీ అవే జీవితం కాకూడదు. అందులో సంతోషాలు కూడా ఉండాలి. నీకంటూ కొన్ని కోరికలు ఖచ్చితంగా ఉంటాయి. మనం ఈ లైఫ్లో కాకపోతే ఇంకెప్పుడు అనుభవిస్తాం చెప్పండి? మన కోరికలను మనం ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనుభవిస్తాం? ఈ ఉన్న ఒకే ఒక్క మానవ జీవితం దేవుడిచ్చిన వరం. ఇలాంటి మానవ జీవితాన్ని మనం అనుభవించే బాధ్యత, మనం అనుభవించే హక్కు మనకే ఉంది. ఎవరి కోసమో మీరు మొహమాట పడి జీవితం మొత్తం వృధా చేసుకుంటూ, కాలాన్నంతా వృధా చేసుకుంటూ పోతే మీ చివరి క్షణాల్లో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మీకు ఏ సంతోషాలు ఉండవు. ఆ నలుగురు అనే మాటలు, ఆ నలుగురు పెట్టే కష్టాలు, ఆ నలుగురు పెట్టే బాధలు, ఆ నలుగురు మిమ్మల్ని అవమానించిన మాటలు ఇవే ఉంటాయి. చనిపోయే లోపు మనం కొన్ని సంతోషాలను అనుభవించాలి. మన జీవితానికి అర్థమేంటి? చిన్న జీవితాన్ని ఆనందంగా గడుపుదాం. కష్టాలు వస్తాయి, రానివ్వండి. అలాగే సంతోషాలు కూడా వస్తాయి, రానివ్వండి. వాటిని మీ చేతులారా ఎందుకు అడ్డుకుంటున్నారు? కష్టాలు మీరు ఆపినా ఆగవు, మరి సంతోషాన్ని మీ చేతులారా మీరే ఎందుకు అడ్డుకుంటున్నారు? ఇలాంటి సంతోషాలు ఎప్పుడూ ఉండాలి. అవి ముసలి వాళ్ళైనా, వయసు వాళ్ళైనా, పిల్లలైనా సరే ఈ సంతోషాలు ప్రతి ఒక్కరూ అనుభవించాల్సిందే. సంతోషం ఉన్నది అనుభవించటానికే, దీనికి వయసుతో సంబంధం లేదు. 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు కొన్ని కొన్ని సంతోషాలను ఎవరో అనుకుంటారు అని కొన్ని పక్కన పెట్టేస్తూ ఉంటారు. మరి అలాంటి సంతోషాలు ఏంటో ఒక 5 విషయాలు అయితే చెప్తాను. వీటి గురించి మీరు కూడా ఆలోచించండి. అందులో నెంబర్ 1, 60 సంవత్సరాలు దాటిపోయాయి, నాకు ఏజ్ అయిపోయింది, నేను ఇప్పుడు ఈ బట్టలు కట్టుకోవడం అవసరమా? ఇలాంటి బట్టలు నాకు అవసరమా? ఇంత మంచి ఖరీదైన బట్టలు నాకు అవసరమా అనే మాటలు వస్తూ ఉంటాయి. ఎందుకు వస్తాయో తెలుసా? నా ఏజ్ అయిపోయింది, ఇప్పుడు నేను ఇవన్నీ వేసుకుంటే చూసిన వాళ్ళు ఏమనుకుంటారో, ఇలా మొహమాట పడుతూ ఉంటారు. ఏ వయసు అయిపోతే మంచి బట్టలు వేసుకోకూడదా? చినిగిపోయిన బట్టలు వేసుకోవాలా? మురికి బట్టలు వేసుకోవాలా? ఇలా ఎందుకు ఆలోచిస్తున్నారు? పెద్దవారైన ఆడవాళ్ళ విషయానికి వస్తే వీళ్ళేమనుకుంటారో తెలుసా? అమ్మో, ఇప్పుడు నేను ఇలా అలంకరించుకుంటే ఈ వయసులో ఏమిడికి అవసరమా అని ప్రతి ఒక్కరూ అంటారు.
మరి ఇలా నేను ఎందుకు అనిపించుకోవాలి, నా హద్దుల్లో నేను ఉండాలి అనుకుంటూ ఉంటారు. స్త్రీ అంటే ఎవరు? ఇంటి మహాలక్ష్మి. అలాంటి మహాలక్ష్మి ఎవరు? మొదట మీ ఇంటికి మీరే మహాలక్ష్మి, మీ తర్వాతే మీ కోడళ్ళైనా మనవరాళ్ళైనా కూతుర్లైనా ఎవరైనా సరే. అలాంటి మీరు అలంకరించుకుంటే తప్పేంటి? మహాలక్ష్మిలా రెడీ అయితే తప్పేంటి? నగలు వేసుకొని చక్కగా పూలు పెట్టుకొని నిండుగా బొట్టు పెట్టుకుంటే తప్పేంటి? ఇలాంటి విషయాలకు మీరెందుకు మొహమాట పడుతున్నారు? ముత్తైదువుగా చనిపోవాలని ప్రతి ఒక్క పుణ్యస్త్రీ కోరుకుంటుంది. అలాంటప్పుడు అన్ని అర్హతలు ఉన్న నువ్వెందుకు ఆలోచిస్తున్నావు? చక్కగా రెడీ అవ్వండి, నిండుగా ముస్తాబవ్వండి. ఎందుకు కొనుక్కుంటున్నారు? చీరలు కొనుక్కోవటం, గాజులు కొనుక్కోవటం అన్ని బీరువాలో దాచుకోవటానికా, అలంకరించుకోవటానికి కదా. మీ బంగారాన్ని ఎవరికి ఇవ్వాలి? కొనుక్కున్న బంగారం అంతా పిల్లలకో మనవరాళ్లకో అంటూ దాస్తూ ఉంటారు. మీరు పోగు చేసుకున్న డబ్బంతా మీరు దాచిపెట్టుకుంటూ ఉంటారు. ఇలా దాచిపెట్టి ఆస్తులు కూడబెట్టి ఎవరిని ఉద్ధరించాలి? ఆ డబ్బులో మీరు కొంచెం అనుభవించండి. మీకు కావాల్సిన కొంత బంగారాన్ని చేయించుకోండి, ముచ్చటగా గాజులు చేయించుకోండి, చిన్న నగ చేయించుకోండి, మీకే ఉంటుంది. ఆ నగ కూడా మీ పిల్లలకి ఇవ్వచ్చు, అదేం కరిగిపోదు. మీ డబ్బుని మీరు అనుభవించటంలో తప్పులేదు, మీరు అలంకరించుకోవటంలో అంతకన్నా తప్పులేదు. మీరు ఇంటికి మొదటి దేవత. మీలాంటి వాళ్ళు ఇలానే ఉండాలి. మీరు ఎంత ఆనందంగా ఉంటే కుటుంబం అంత బాగుంటుంది. మిమ్మల్ని చూసి మీ ఇంటి సభ్యులు ఇంకా నేర్చుకోవాలి. అంతేకాని మీరు అలా ఉండిపోతే ఎలా చెప్పండి? ఇంకా నెంబర్ 2, నేను ముసలివాడిని అయిపోయాము, మాకు వయసు అయిపోతుంది, ఇంకా మాకు ఈ బాధ్యతలు ఎందుకు, మా ఇంటి బాధ్యతలన్నీ మీరే చూసుకోండి అని బాధ్యతలను పిల్లలకు అప్పచెప్తూ ఉంటారు. మీరు పెద్దరికాన్ని పాటించడం చాలా అవసరం. ఇప్పుడున్న పిల్లలకు అనుభవం చాలా తక్కువ. మీరు ఎంతో అనుభవిస్తేనో, ఎంతో కష్టాలు పడితేనో ఈ రోజు మీ పిల్లలు ఈ స్థాయిలో ఉన్నారు. మరి అలాంటప్పుడు నాకెందుకులే, మీరే బాధ్యత తీసుకోండి అని వాళ్ళకి ఎలా అప్పచెప్తారు? మీకున్న అనుభవంలో వాళ్ళ అనుభవం ఎంత? మీరు బాధ్యతలు తీసుకోవాలి. మీకు ఓపిక ఉన్నన్నాళ్ళు, మీకు ఆలోచన శక్తి ఉన్నన్నాళ్ళు మీదే బాధ్యత. కుటుంబ బాధ్యత మీరు తీసుకుంటేనే మీ కుటుంబ సభ్యుల సంసారం అంతా కూడా సాఫీగా జరుగుతుంది. ఎప్పుడైతే బాధ్యతలు వాళ్ళకు వదిలేశారో ఆ కుటుంబం కూడా అల్లకల్లోలం అయిపోతుంది. మీకున్న అనుభవం వాళ్ళకి ఉండదు. దీన్ని గుర్తుపెట్టుకొని మీకు ఓపిక ఉన్నన్నాళ్ళు మీరే బాధ్యతలు తీసుకోవాలి. ఇంకా నెంబర్ 3, పుట్టినరోజుల వేడుకలు మాకెందుకండి, ఎవరో ఫంక్షన్ చేశారు, మేము వెళ్ళటం దేనికండి, మేము ఇంట్లో కూర్చుంటే సరిపోతుంది కదా, ఇలా అనుకోకండి. లేదా మీ ఫ్రెండ్స్ని కలవాలి, ఇవన్నీ మాకు అవసరమా, మా ఏజ్ అంతా అయిపోయింది, మేము అనుభవించాల్సినంత అనుభవించాం. ఏమనుభవించారండి మీరు? ఏమనుభవించారు చెప్పండి? పుట్టిన దగ్గర నుంచి మనం పెద్ద అయ్యేదాకా చదువులని, బాధ్యతలని, ఉద్యోగాలని ఇలా ఇలా ఎక్కడా కూడా ఆనందాలకి టైం లేకుండా గడుపుతున్నాం. మరి ఎంతకాలం కష్టపడ్డాం కదా, మరి సంతోషం అనుభవించే టైంలో, ఖాళీ ఉన్న టైంలో, ఫ్రీగా ఉన్న టైంలో ఎవరో ఏదో అనుకుంటారని చెప్పి మీరెందుకండి మీ సంతోషాలని అడ్డుకట్టలు వేసుకుంటున్నారు? మీరు కూడా అందరిలానే పుట్టారు, అందరిలానే పుట్టినరోజులు జరుపుకోవచ్చు. ముసలివాళ్ళు అయిపోతే పుట్టినరోజు జరుపుకోకూడదు, ఫ్రెండ్స్ని కలవకూడదు, ఎంజాయ్ చేయకూడదు, ఎక్కడికి వెళ్ళకూడదు, ఇలాంటివి ఏమీ ఉండవండి. మీకు కాలు చెయ్యి పనిచేసినంత వరకు మీరు ఎంజాయ్ చేయండి.
ఫంక్షన్స్కి వెళ్ళండి. ఏ ఫంక్షన్కి వెళ్ళినా మీ ఆశీర్వాదం ఇంపార్టెంట్. మీ ఆశీర్వాదాలు ఉంటేనే ఆ పిల్లల జీవితాలు బాగుంటాయి. అలాంటి ఆశీర్వదించడానికైనా మీరు వెళ్ళాలి. మీ బాధ్యత మీరు నెరవేర్తించుకోవాలి. మా పని అయిపోయింది ఇంట్లోనే ఉంటామంటే ఎలా చెప్పండి? ఇంకా నెంబర్ 4, చాలామంది వయసు అయిపోయిన తర్వాత పిల్లలు ఏ మాట అన్నా కానీ తట్టుకోలేరు. ఎందుకో చెప్పనండి, మీరు ఎంతో కష్టపడి పిల్లల్ని పెంచుతారు. కానీ ఈ పరిస్థితుల్లో వాళ్ళు చిన్న మాట అన్నా కూడా నేను ఎంతో కష్టపడి పెంచాను పిల్లల్ని, ఇలాంటి వాడు నన్ను ఇలా అంటాడా అలా అంటాడా, కోడలు రాగానే ఇలా అయిపోయింది, నా బతికేంటి ఇలా అయిపోయిందని చాలా ఎక్కువగా ఆలోచిస్తారు. ఈ జనరేషన్లో చాలామంది ఎక్కువ హడావిడితో ఉంటున్నారు. టైం అనేది వాళ్ళకి అస్సలు సరిపోవటంలా. ఆ పనుల్లో పడి ఏదైనా ఒక చిన్న మాట అనొచ్చు. అలా అనగానే వెంటనే మీరు కూడా స్పందించి వెంటనే మీరు వేరే వాళ్ళకి చెప్పడం అయితే మంచిది కాదు. ఎందుకో తెలుసా, ఇలా మీ పిల్లల గురించి మీరే బ్యాడ్గా చెప్పారు అంటే ఖచ్చితంగా వాళ్ళేమనుకుంటారో తెలుసా, మీ పెంపకాన్నే తప్పు పడతారు. నువ్వే ఇలా పెంచావు, నువ్వే ఇలా తయారు చేసావని చివరికి మిమ్మల్నే అంటూ ఉంటారు. ఇలాంటప్పుడు మనకు కొంచెం బాధగా ఉంటుంది. నేను ఎంతో కష్టపడి పెంచాను కదరా నిన్ను, నువ్వు నన్ను ఇలా అంటం నాకు నచ్చలేదు అని ఆవేశంలో కోపంలో అనుంటారండి. ఏదో ఇంటెన్షన్ పెట్టుకొని అయితే మిమ్మల్ని ఏమీ అనుండరు. కొంచెం ఆలోచించండి. ఆ పిల్లల్ని మీరు కాకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారండి? క్షమించే బాధ్యత మీదే. మీ పిల్లలు కదా, క్షమించండి. ఇంకా నెంబర్ 5, 60 సంవత్సరాలు దాటితే ఏ పని చేయకూడదు, ఇంట్లోనే కూర్చోవాలి. ఎవరు చెప్పారండి 60 సంవత్సరాలు దాటితే ఏ పని చేయకూడదని? మనకున్న జీవితం 100 సంవత్సరాలు. ఈ 100 సంవత్సరాలు కూడా నువ్వు హెల్దీగా ఉండి నీ బాడీ నీకు సహకరిస్తే ఖచ్చితంగా మీరు ఏ పనైనా చేయొచ్చు. మీరు శారీరక శ్రమ ఎక్కువగా చేయలేకపోయినా మీకు తగ్గ పనే మీరు ఎంచుకోవచ్చు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే మీకు నచ్చిన పని మీరు చేసే హక్కు మీకుంది. శారీరక బలం ఉన్నన్నాళ్ళు కూడా మీకు నచ్చిన పని మీరు చేసుకోండి. లేదు మాకు శరీరం సహకరించట్లేదు అని అనుకున్నారా, మీ బ్రెయిన్ ఉంది, మీ బ్రెయిన్తో మీ పిల్లలకు తోడుండండి. వాళ్ళు చేసే పనుల్లో మీకు తోచిన సాయం చేయండి. అప్పుడు వాళ్ళు కూడా మీకు అనవసరంగా పెడుతున్నాను, అనవసరంగా తింటున్నావు, మా తిండి తింటున్నావు అనే మాటలు కూడా రాకుండా ఉంటాయి. మీకు ఎప్పుడైతే శరీరం సహకరించలేదో అప్పుడు విశ్రాంతి తీసుకోండి. అప్పటి వరకు కూడా మీకు చేతనైనంత పని చేస్తూ పోండి. మీ ఇష్టాలకు కష్టాలకు ఎవ్వరూ అడ్డుకారు. అవసరమైనప్పుడు రెస్ట్ తీసుకోండి. ఖాళీ టైంలో మీ పిల్లలకి హెల్ప్ చేస్తూ ఉండండి. అలాగే ఆడవారు కూడా చెప్తున్నానండి, ఇంట్లో మీ కోడళ్ళకి కానీ కూర్చొని అలా చేయండి ఇలా చేయండి అని చెప్పండి. మీలాంటి వాళ్ళు చెప్పకపోవటం వల్ల సమాజంలో ఎన్నో ఘోరాలు నేరాలు జరుగుతున్నాయి. కుటుంబంలో విలువలు లేక, ఒకరికొకరు సంబంధాలు లేక ఎలా పడితే అలా ఉంటున్నారు. చిన్న చిన్న పిల్లలకు మీరు తోడుండాలి. ఈ రోజుల్లో ఆడపిల్లలకు వాళ్ళని వాళ్ళే చూసుకోవడం చేతకాట్ల, ఇంకా పిల్లల్ని కంటున్నారు, వాళ్ళని ఎలా చూసుకుంటున్నారో కూడా తెలియటం లేదు. మీలాంటి వాళ్ళు లేకపోతే కుటుంబాలు రోడ్డున పడినట్టే. విలువలు పోతున్నాయి, ఆచారాలు పోతున్నాయి, సంస్కారాలు పోతున్నాయి. వీటన్నింటికి అండగా మీరు ఉన్నన్నాళ్ళు మీరే కాపాడాలి. మీ అనుభవం మాకు వరం.
మీ అనుభవాలను మాకు నేర్పండి. ప్రతి కుటుంబం బాగుండాలంటే ముందు మీరు బాగుండాలి. ఈ విషయాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో ఆ కుటుంబం చాలా హ్యాపీగా ఉంటుంది. అర్థమైంది కదండి? మీ మనవరాలు అనుకుంటారో, మీ కూతురు అనుకుంటారో, మీరు ఎలా అయినా అనుకోండి, మీ మంచి కోసం నేనైతే కొన్ని మాటలు చెప్పాను. మీ సంతోషాలను ఎప్పుడూ దూరం చేసుకోకండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.